చేతన ఫౌండేషన్ కుట్టు మిషన్ల పంపిణీ శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో. స్వయం ఉపాధిలో మహిళా లోకానికి అండగా నిలవడంలో ప్రతి సేవా సంస్థ చొరవ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందని కావలి డివిజన్ పంచాయతీ అధికారి రాధా మాధవి పేర్కొన్నారు. చేతన ఫౌండేషన్ సహకారంతో శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డివిజనల్ పంచాయతీ అధికారి రాధా మాధవి మహిళా అభ్యుదయానికి సేవా సంస్థలు ఇచ్చే సహకారంతో సామాజిక అభివృద్ధికి దోహదపడుతుందని అన్నారు. శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ మాధవి ఉచితంగా శిక్షణ ఇవ్వడమే కాక ఉచితంగా మిషన్లు ఇవ్వడం కూడా అభినందనీయమని కొనియాడారు. మహిళా ఉద్యమ నేత, ఉమెన్ ఫోర్స్ వ్యవస్థాపకురాలు శారదా మాట్లాడుతూ ఇలాంటి సేవలు బహు అరుదుగా ఉంటాయని, కావలి పట్టణంలో పొన్నగంటి మాధవికే ఇలాంటి ఘనత దక్కుతుందని అన్నారు. మహిళలు ఈ సేవలు సద్వినియోగం చేసుకోవాలని, మాధవి సేవలు మరింత విస్తృతం కావాలని కోరారు. చేతన సంస్థ ప్రతినిధి రఫీ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన పదిహేను మంది మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. శ్రీ సాయి ట్రస్ట్ మాధవి మాట్లాడుతూ చేతన సంస్థ సహకారంతో తాము ఇప్పటికీ మూడు సార్లు కుట్టు మిషన్లు పంపిణీ చేశామని, ఆ సంస్థ నేతృత్వంలో రవికుమార్ గారి సౌజన్యంతో మూడవసారి ఈ అవకాశం మాకు లభించిందని ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ అధికారి రవికుమార్, శ్రీ సాయి ట్రస్ట్ ప్రతినిధులు పాల్గొన్నారు.